హాయ్ ఫ్రెండ్స్, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు ఒక రాణిగారి వ్యూహరచన. 7 శతాబ్దాలకు పూర్వం అంటే 1296వ సంవత్సరంలో sultan allauddin khilji మామ జలాలుద్దీన్ దారుణంగా హతమార్చి ఢిల్లీ సింహాసనాన్ని ఆక్రమించాడు. అతడికి అమితమైన రాజ్యకాంక్ష, అధికార దాహం కూడా ఉండేది. అసంఖ్యాకమైన ఏనుగులు, 70,000 అశ్వాలతో గొప్ప సైనిక బలం తోడు కావడంతో అడుగుపెట్టిన ప్రతి ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలి, కనిపించిన ప్రతి సంపదను దోచుకోవాలి అనే పేరాశ అతనిలో పెరిగిపోయింది. ఒకనాడు అతడి దృష్టి రాజస్థాన్లోని సుసంపన్నమైన మేవారు రాజధాని చిత్తార్గఢ్ మీద పడింది. అందమైన ప్రకృతి దృశ్యాల మధ్య 500 అడుగుల ఎత్తైన కొండ మీద 700 ఎకరాల విస్తీర్ణంలో వెలిసిన అభేద్యమైన కోట అది. మాతృభూమి కోసం సర్వం అర్పించడానికి వెనుకాడని రాజపుత్ర వీరుల పోతుగడ్డ అది. దాన్ని ముట్టడించాలని ఖిల్జీ నిర్ణయించాడు. కోటను వశపరుచుకోవడం కన్నా మేవార్ రాజు మహారాణా రావాల్ రతన్ సింగ్ ప్రియపత్ని అతిలోక సౌందర్యవతి రాణి పద్మినిని ఎలాగైనా సొంతం చేసుకోవాలన్నదే అతడి కోరికగా ఉండేది. రాణి పద్మిని సౌందర్యం గురించి రాజకుటుంబాల్లో కథలు కథలుగా చెప్పుకునేవారు. నీళ్లు తాగినా గొంతులో కనిపించేంత లేత బంగారు మేని చేయగలదని, ఆమె సుమనోహర సుందర రూపాన్ని తిలకించడానికి సూర్యచంద్రులు సైతం క్షణం ఆగి వెళతారని ఆమె సౌందర్యం గురించి కవులు కవితలు వెలయించారు. అలాంటి సౌందర్య రాశిని సొంతం చేసుకోవాలని 1302లో సుల్తాన్ ఖిల్జీ సైన్యంతో బయలుదేరి రాజపుత్ర వంశ గౌరవ మర్యాదలకు చిహ్నమైన చిత్తోర్గఢ్ను ముట్టడించాడు. కొండ దిగువ కోటను చుట్టుముట్టి 6 నెలలు పోరాడినప్పటికీ సాహస వీరులైన రాజపుత్ర సైనికులను దాటుకొని సుల్తాన్ కోటలోకి అడుగుపెట్టలేకపోయాడు. ఆశాభంగానికి లోనైన సుల్తానుకు స్నేహహస్తం చాచడం తప్ప మరో మార్గం లేకపోయింది. రాణి పద్మిని మోమును ఒక్కసారి చూస్తే చాలు, ముట్టడిని ఎత్తివేసి సంతోషంగా తిరిగి వెళ్ళగలను అని రాజుకు వర్తమానం పంపాడు. అసాధ్యం, ఢిల్లీ సుల్తాను మన రాణిగారిని ప్రత్యక్షంగా చూడడమా అంటూ చిత్తూరు ప్రముఖులు అడ్డుపలికారు. కావాలంటే అతడు అద్దంలో రాణిగారి ప్రతిబింబాన్ని చూసి వెళ్ళవచ్చు అని ప్రత్యామ్నాయ ప్రతిపాదనను సుల్తాన్కు తెలియజేశారు. సుల్తాన్ అందుకు సమ్మతించాడు. తామర సరస్సు మధ్యలో వేసవి భవనం ఉంది. భవనం మెట్ల వద్ద నిలబడితే పైనున్న అద్దంలో మహారాణి ప్రతిబింబం కనిపించేలా ఏర్పాటు జరిగింది. అమితాసక్తితో మెట్లపై నిలబడ్డ సుల్తాన్ ఖిల్జీ త్రుటికాలం కనిపించిన రాణిగారి ప్రతిబింబాన్ని చూసి, ఆహా, అపురూపమైన ఈ సౌందర్యరాశిని ఎలాగైనా అపహరించుకుపోవాలి అని ఆలోచిస్తూ కపట ఉపాయంతో తన కార్యాన్ని సాధించాలని పథకం రూపొందించుకున్నాడు. తనకిచ్చిన ఆతిథ్యానికి పరమానందం చెందుతున్నట్టు రాజును ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. రాణి ప్రతిబింబాన్ని చూడడానికి ఒంటరిగా వచ్చాడు కనుక అతన్ని కోట ద్వారం దాటి వెళ్లి సాగనంపరావడం మర్యాద అని భావించిన రాజు మహారాణా రతన్ సింగ్ నిరాయుధుడు పాణిగా అంగరక్షకులెవ్వరూ లేకుండా మాట్లాడుతూ సుల్తాన్ వెంట వెళ్ళాడు.
ద్వారం వెలుపలికి వచ్చిన రాణా రతన్ సింగ్ మిత్రులుగా మసులుకోవాల్సిన మనం శత్రువులు కావడం విధి వైపరీత్యం అంటూ వింత అతిథికి వీడ్కోలు పలికాడు. అప్పటికి పొద్దుపోయి చీకటి అలుముకున్నది. ఇద్దరు ఆఖరిసారిగా కౌగులించుకున్నప్పుడు దుష్టుడైన ఖిల్జీ సైగ చేయడంతో చుట్టూ పొదల చాటున దాగి ఉన్న అతడి సైనికులు నిరాయుధపాణిగా ఉన్న రాణా రతన్ సింగ్ను చుట్టుముట్టి పట్టుకున్నారు. మైదానంలో ఉన్న తమ గుడారాల్లోకి తీసుకువెళ్లారు. రాజు తప్పించుకోలేని బందీ అయ్యాడు. వెంటనే రాణి పద్మినిని నాకు అప్పగించండి, లేదా మీ రాజు తలను అందుకోవడానికి చిత్తూరు వీరులు సిద్ధం కాండి అంటూ సుల్తాన్ ఖిల్జీ హెచ్చరిక పంపాడు. కోటను శోకం అలముకున్నది. అయినా తెల్లవారేసరికి ఇద్దరు సైనికులు మహారాణి పద్మిని సందేశంతో సుల్తాన్ ఖిల్జీ శిబిరాన్ని చేరుకున్నారు. రాణి పద్మిని సుల్తాన్కు లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఒక నిబంధన, ఆమె ఇక్కడి సాంప్రదాయానుసారం మేనాలలో చెలికత్తెలతో సహా రావడానికి అనుమతించాలి, అందరినీ గౌరవంగా చూసుకోవాలి. సుల్తాన్ పట్టరాణి ఆనందంతో ఎగిరి గంతేసి రాణిగారి ప్రతిపాదనకు సమ్మతించాడు. రాణి కోసం ప్రత్యేక గుడారం ఏర్పాటు చేశాడు. మర్నాడు సాయంకాలం చిత్తూరు కోట తలుపులు తెరుచుకున్నాయి. 700 మేనాలు ఒక్కొక్క మేనాను నలుగురు బోయలు మోసుకురాగా కొండపై నుంచి కిందకి ఊరేగింపుగా బయలుదేరాయి. గుడారాల మధ్య ఉత్కంఠతో ఎదురుచూస్తున్న సుల్తాన్ వద్దకు గోరా అనే ఆజానుబాహు అయిన రాజపుత్ర యోధుడు వచ్చి నమస్కరించి, ప్రభు మహారాణి గారు తన భర్తను కడసారి చూసి వీడ్కోలు చెప్పాలని ఆశిస్తున్నారు. ఆమె విన్నపాన్ని ప్రభువులు కాదనరని భావిస్తున్నాను అన్నాడు. సుల్తాన్ ఆలోచనతో మౌనం వహించడంతో మహారాణి గారి మాట మీద తమకు ఇంకా నమ్మకం లేదా ప్రభు అంటూ గోరా మేనాకేసి చెయ్యి పైకెత్తగానే అందులోని ఒక చెలికత్తె తెరను కొద్దిగా పక్కకు తొలగించింది. కాగడా కాంతిలో అందాల రాశి తలుక్కుమనడం చూసి సుల్తాన్ ఆహా, నేను అద్దంలో చూసిన అదే సుందర రూపం అనుకుంటూ పొంగిపోయాడు. ఆ తరువాత ఆమె ఇష్టానుసారం భర్తను చూడడానికి అనుమతించాడు. మొదటి మేనా మహారాణి బందీగా ఉన్న గుడారం కేసి కదిలింది. గోరా దాన్ని అనుసరించి వెళ్లి రాణా రతన్ సింగ్ను విడిపించి ఎలవేయడంతో మేనాల నుంచి 2800 సాయుధులైన సైనికులు బయటకు ఉరికారు. మేనాలను మోసుకొచ్చిన వారు కూడా సైనికులే. అందరూ మేనాల్లోని కత్తులను అందుకొని అందిన వారిని అందినట్టు తెగ నరికారు. ఈ అనూహ్య పరిమాణానికి దిగ్భ్రాంతి చెందిన సుల్తాన్ సైనికులు ఎక్కువ మంది చెట్టుకొకరు పుట్టకొకరు పరిగెత్తారు. మళ్లీ కొన్ని మేనాలు కొండమీది కోటకేసి బయలుదేరాయి. వాటిలో రాణి పద్మిని ఉందన్న ఆశతో కొందరు సైనికులు వెంబడించసాగారు. బదాల్ అనే యువకుడి నాయకత్వంలో రాజపుత్ర సైనికులు వారిని నిలువరించి ఎదుర్కొన్నారు. ఒక మేనాలో మహారాణా గోరా క్షేమంగా కోటను చేరారు. ఆ తర్వాత గోరా తిరిగి వచ్చి శత్రువులను ఎదుర్కొన్నాడు. ధైర్య సాహసాలు ప్రదర్శించాడు. అయితే దురదృష్టవశాత్తు శత్రువులు చుట్టుముట్టి అతడి శిరస్సును ఖండించారు. ఆ స్థితిలో సైతం గోరా విసిరిన కత్తివేటుకు తాను ఎక్కిన గుర్రం రెండు ముక్కలు కావడంతో సుల్తాన్ ఖిల్జీ కింద పడి చిత్తూరు మట్టి కరిచాడని చెబుతారు. ఆ దెబ్బతో సుల్తాన్ ఢిల్లీకి తిరుగుముఖం పట్టాడు. చిత్తూరు రాణి పద్మిని పినతండ్రి గోరా సోదరుడు బాదాలతో కలిసి వ్యూహం పన్ని విజయవంతంగా శత్రువుల నుంచి బయటపడినప్పటికీ ఆమె మాత్రం చిత్తూరు కోట ద్వారాలు దాటి వెలుపలికి రాలేదు. సుల్తాన్ అద్దంలో చూసినది ఆమె చిలికత్తె ప్రతిబింబాన్ని. మేనాలో కనిపించింది కూడా అదే చిలికత్తె. తాము మళ్లీ కలుసుకున్నందుకు రాజదంపతులు సంతోషించినప్పటికీ గోరా మరణం వారికి ఆవేదన కలిగించింది. కొన్ని నెలలు ప్రశాంతంగా గడిచాయి. ఆ రోజు రతన్ సింగ్ జన్మదినోత్సవాన్ని ఆటపాటలతో జరుపుకొని రాత్రి ఆలస్యంగా పడుకున్న చిత్తూరు ప్రజలను యుద్ధ బేరీలు హాహాకారాలు మేలుకొలిపాయి. తనకు జరిగిన అవమానాన్ని భరించలేక ఇనుమడించిన ప్రతీకార వాంఛనతో sultan khilji 1303లో మళ్లీ చిత్తూరు మీదకు దాడి చేశాడు. రాజపుత్రుల సైనికుల కన్నా సుల్తాన్ సైనికులు పదింతలు ఉన్నారు. వాళ్ళందరూ కోటను ఒక్కసారిగా ముట్టడించారు. అయినా రాజపుత్ర సైనికులు వెనకాడకుండా పోరాడి వీరమరణం పొందారు. ఆఖరికి మహారాణా రతన్ సింగ్ యువకిషోరం బాదాల్ యుద్ధరంగంలోకి విజృంభించి అసంఖ్యాకులను హతమార్చి మాతృభూమి పరిరక్షణకు ప్రాణాలర్పించారు. అదే సమయంలో కోట లోపల రాణి అంతఃపురంలో పెద్ద చితి పేర్చబడింది. రాణి పద్మిని ముకుళిత హస్తాలతో అగ్నిప్రవేశం చేసింది. ఆమె తర్వాత దాదాపు 30,000 మంది స్త్రీలు ఆమెను అనుసరించారు. శత్రువుల చేజిక్కకుండా మాన సంరక్షణ కోసం అగ్నికి ఆహుతయ్యారు. ఆకాశాన్ని పొగమేఘాలు కమ్ముకున్నాయి. నగరాన్ని విషాదమేఘాలు ఆవరించాయి. మిగిలి ఉన్న సైనికులు చివరి శ్వాస ఉన్నంత వరకు శత్రువులను చీల్చి చెండాడారు. సహనం కోల్పోయిన sultan khilji పద్మిని ఎక్కడా ఎక్కడా అని కేకలు పెడుతూ కోట అంతా వెతికాడు. ఆగ్రహావేశంతో మతి చెలించిన వాడిలా కనబడిన కట్టడాలన్నిటినీ నాశనపరిచాడు. ఆఖరికి రాణి పద్మిని భవనాన్ని సమీపించి అక్కడి దృశ్యాన్ని చూడగానే నిశ్చేష్టుడే నిలబడిపోయాడు. అతిలోక సౌందర్యవతిగా ప్రసిద్ధిగాంచిన ఒక వీరవనిత వ్యూహరచనకు, ఆమె ప్రదర్శించిన సాహసానికి, అనుపమ త్యాగానికి మౌన సాక్ష్యంగా ఆ కోట ఇప్పటికీ అక్కడ నిలిచి ఉన్నది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.